జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ATHUKURI NAGESH KUMAR. వజ్రం, మరి వజ్రానికి అధిపతి శుక్రుడు. మరి జాతకరీత్యా శుక్రగ్రహానికి శాంతి కోసం కానివ్వండి, శుక్రగ్రహ అనుగ్రహం కోసం కానివ్వండి, ఈ వజ్రాన్ని ధరిస్తారు. ఈ వజ్రాన్ని కేవలం బంగారంలో కానీ ప్లాటినంలో కానీ ధరిస్తే ఉపయోగం ఉంటుంది. మరి ఈ వజ్రాన్ని ధరించేటప్పుడు శుక్రవారం పూట కుడి చేతి మధ్య వేలికి ధరించాలి. అలా ఉంగరం ధరించేటప్పుడు ఉంగరానికి రాయి కింద చిన్న బెజ్జం పెట్టాలి. దానివల్ల కిరణాలు మన ఒంటికి తాకటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఈ వజ్రాన్ని ధరించాలి అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ధరించవచ్చు. అలాగే వృషభ రాశి వారు, తులారాశి వారు కూడా ఈ వజ్రాన్ని ధరించవచ్చు. ఈ వజ్రాన్ని ధరించడం వలన ఐశ్వర్యం పొందుతారు. అలాగే మనం సంపాదించిన సంపద కూడా ఖర్చు పెట్టడానికి కానీ అనుభవించడానికి కూడా అర్హత ఉంటుంది. మరి ఈ వజ్రం ధరించేటప్పుడు లక్ష్మీదేవి పూజ చేసి ధరించండి. అలాగే బొబ్బలు అని అంటారు, అవి దానం కూడా చేసి ఈ వజ్రం ధరించినట్టయితే శుభఫలితాలు వస్తాయి. మరి లాంగ్ వీడియోలో చూస్తే మీకు అన్ని వివరంగా తెలిపాను కాబట్టి దాంట్లో చూడండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై వాసవి.